Nation, secular nation, fundamental rights are being violated. Article 14, 19, 21 are violated. Article 324 and 3, so many articles I am quoting. Election Commission has responsibility. Therefore, the honorable high court, I have approached Chief Justice of India Key. ఆల్రెడీ లెటర్ పంపించాను కనుక నీతి జరగాలని ప్రార్థించండి అందరికీ షేర్ చేయండి అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుదాం పాలన రావాలి పాలన మారాలి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా మీరు బాబు మోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి నాలుగులో టీడీపీని కాదని బీజేపీని కాదని బీఆర్ఎస్ని కాదని అది మన పార్టీ నూట ఇరవై మంది ఐఎస్ఐపిఎస్లు జరిగింది మనది బహుజనుల పార్టీ మనం కుటుంబ పార్టీకి వ్యతిరేకం కుల పార్టీకి వ్యతిరేకం ప్రజాశాంతి పార్టీ రావాలి మార్పు రావాలి ఆ మార్పు మీరే తేవాలి రేపు విజయం రావాలని ఆహ్వానిస్తున్నాం కాపుల మీద గౌరవం కాపు నాయకులందరూ అందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు ఈ రెండు పార్టీలో ఉన్న కాపులందరూ బయటికి రండి అంబేద్కర్ ఆశయాలు నెరవేరండి నెరవేర్చండి పూలే ఆశయాలు నెరవేర్చండి మనం బీసీ ఎస్సీ ఎస్టి క్రిస్టియన్ ముస్లిం తొంభై శాతం ఎనభై ఆరు శాతం కంటే పైని ఏ రెండు కులాల రెండు కుటుంబాలనే ఎలా నేను మీ కొరకు వచ్చా దేవుడు పంపగా చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కాల్ చేయండి జాయిన్ అవ్వండి మార్పు తీసుకొద్దాం ప్రతి కుటుంబానికి ఉన్న ఐదు కోట్లు అప్పు తీర్చుతాను అభివృద్ధి చేస్తాను మీ కన్నీరు తుడుస్తాను అందరికీ అన్ని విధాలు ఉచిత విద్య ఉచిత వైద్యం రైతులకు స్టీల్ ప్లాంట్ ఎవరు ఆపారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని ఇదే హైకోర్టులో నేను ఆర్గ్యూ చేసి ఆపడం జరిగింది కొనకుంట ఎవరు అమ్ముతున్నారు మోదీ ఎవరికి అమ్ముతున్నారు ఆయన ఫ్రెండ్ అదానికి ఎంత కమ్ముతున్నారు ఎనిమిది లక్షల కోట్లది ఎనిమిది వేల కోట్లకి అంటే వంద రూపాయలది రూపాయకు అమ్ముతున్నారు ఎవడైనా సత్తా ఉందా ఇప్పుడున్న రాజకీయ నాయకులు బీజేపీ మోదీ తొత్తులా కారా 어로 칭찬. 땡큐 웰컴. 안타르 바나가 레벨.